హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్. టైం అయితే ఆరైతుంది ఫ్రెండ్స్. చూడండి, ఈరోజు కూడా ఇటుకురాళ్ళు ఇసుక వేయాలి ఫ్రెండ్స్. చూడండి, టైం అయితే ఆరైతుంది. ఇంకా టిఫిన్ అయితే అట్లు పిండి అయిపోయింది. ఇంకా పూరీలు చేస్తున్నాను. మా ఆయన పూరీల ప్యాకెట్ తెచ్చాడు. ఈ పూరీల ప్యాకెట్ అరవై రూపాయలంట. ఇరవై పూరీలు వచ్చాయి. ఇంకా పూరీల్లోకి చట్నీ కూడా రెడీ చేస్తున్నాను. పొయ్యి మీద కళాయి పెట్టి నూనె పోసాను. నూనె వేడైంది చూడండి. పూరీలు చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. చట్నీకి శనగిత్తనాలు వేయించి పక్కన పెట్టుకున్నాను. ఇంకా పచ్చిమిరకాయలు రెండు టమాటాలు వేసాను ఫ్రెండ్స్. చట్నీ మంట ఉంటుంది కదా, మంట లేకుండా ఉండటానికి. ఇంకా మా పిల్లలు కూడా తింటారు, అందరు తింటారు కాబట్టి కొంచెం మంట తక్కువగానే చేస్తున్నాను. పూరీలు మాత్రం బాగా పొంగుతున్నాయి. మనకి ఎప్పుడైనా పూరి బాగా పొంగాలంటే నూనె బాగా కాగాలి. పూరీలు చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, చేస్తానే ఉన్నాను, చేసి చేసినట్టు. ఇంకా మా పిల్లలు అందరూ మొహాలు కడుక్కొని రెడీలో కూర్చున్నారు. టైం అయితే ఏడవుతుంది. టాపీ వాళ్ళు కూడా వస్తారు ఈరోజు, పని ఉంటుంది టాపీ వాళ్ళకి కూడా. ఇంకా డైలీ ఉంటుంది, మాకు కూడా డైలీ ఇటుకురాళ్ళు వేయాలి. టాపీ వాళ్ళు పది మంది ఎక్కువ, పది మందికి పైన వస్తున్నారు. వాళ్ళకి చాలా ఇటుకురాళ్ళు పడతాయి. ఇంకా ఖాళీగా ఉండటం కుదరదు, డైలీ పని చేస్తానే ఉండాలి. ఇంకా చూడండి, మా బుజ్జి, మా రేణుకాదేవి, శృతి, రేణుకాదేవి కూడా వచ్చింది. రేణుకాదేవి ఏమో పంచదార వేసుకుని తింటుంది. ఇంక బుజ్జి వీళ్ళు ఇంక అందరూ చట్నీ వేసుకొని తింటున్నారు. చట్నీ కూడా రెడీ చేశాను. మడిసికి రెండు రెండు కాడికి వేసాను, అంటే చిన్న చిన్నయే కదా, మళ్ళీ తర్వాత వేసాను. అందరికీ సరిపోయినాయి ఫ్రెండ్స్. ఈ ఇరవై పూరీలే మా అందరికీ సరిపోయాయి. ఇంకా పూరీలన్నీ చేశాను. ఇంకా ఈ మిగిలాయి, అవి కూడా చేసి వేసాను చూడండి. ఇదొక్కటే లాస్ట్ పూరి అయిపోయిద్ది ఒక పూరి చేస్తే. పూరీలు మాత్రం టేస్ట్గా చాలా బాగున్నాయి, మాకైతే బాగా నచ్చాయి ఫ్రెండ్స్. ఇంకా పూరీలు తింటానే ఒక పక్క పొయ్యి మీద టీ కూడా పెట్టాను. ఇంకా కూరకైతేనేమో కూరగాయలు మా ఆయన ఇంకా పచ్చిమిరపకాయలు, టమాటాలు, కోడిగుడ్లు తీసుకొచ్చాడు. ఇంకా బియ్యం కడిగి పక్కన పెట్టుకొని ఇంక ఈ కోడిగుడ్లు కూడా ఉడకబెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఫస్ట్ టీ కాగుతున్నాయి చూడండి. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇంకా కోడిగుడ్లు ఈ గిన్నెలోనే ఉడకబెట్టుకుందామని వేస్తున్నాను. చూడండి, ఆరు కోడిగుడ్లు తీసుకొచ్చాడు. కోడిగుడ్లు చూసుకొని తెచ్చుకోవాలి, మా ఆయనకి తెలియదు. చూడండి, కోడిగుడ్డు కొంచెం బెజ్జం పడింది, అయినా కానీ ఉడకబెడుతున్నాను. చూద్దాం ఎలాగొస్తుందో. చిన్నగా ఈ తెప్పాల్లో పెట్టుకున్నాను. ఇంకా కోడిగుడ్లు ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకుంటాను. ఇంకా మనం పని చేసి రాగానే ఇటుకురాళ్ళు వేయాలి టాపీ వాళ్ళకి. అందుకని ఇంకా కోడిగుడ్లు అను బియ్యం కడిగి పక్కన పెట్టుకొని బియ్యం నానతాయి. ఈ కోడిగుడ్లు కూడా ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకుంటే ఇంకా రాగానే గబగబా అన్నం కూరలు వండుకోవచ్చు. టీ కాగుతున్నాయి ఫ్రెండ్స్. కోడిగుడ్లో కొంచెం ఉప్పు కూడా వేసాను. కొంచెం ఉప్పు వేస్తే కోడిగుడ్లు టేస్ట్గా బాగుంటాయి. టీ కూడా కాగాయి, పాలు పోసాను. కోడిగుడ్లు కూడా గ్యాస్ మీద పెట్టి గ్యాస్ ముట్టించాడు ఫ్రెండ్స్. మూత పెట్టుకుంటున్నాను చూడండి. మా ఆయన వస్తా ఈ సపోటా కాయలు తెచ్చాడు. ఈ కవరు ఇరవై రూపాయలు అంట. ఈ పాల సపోటా కాయలు చిన్న చిన్నవి చూడండి. ఇవి జ్యూస్ చేద్దామని ఇంకా పక్కన ఫ్రిడ్జ్లో మా పిల్లలు తలా ఒకటి తిన్నారు తేంగనే. జ్యూస్కి అయితేనే బాగుంటాయి, ఎందుకంటే కొంచెం తీపి తక్కువగా ఉంటాయి. సపోటా కాయలు కాయల కంటే కూడా జ్యూస్ అయితేనే టేస్ట్గా ఉంటాయి. బూస్ట్ వేసుకొని తాగితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. నేను ఎప్పుడూ జ్యూస్ చేసుకునే తాగుతాను. ఆ టీ కూడా రెడీ అయిపోయాయి, టీ కూడా తాగాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇటుకురాళ్ళు వేయటానికి వచ్చాను. ఇటుకురాళ్ళు ఏమో అటువైపు దిగబడుతుందని ఇటు లోనికి వచ్చి పెట్టారు. ఇంక ఈ ఇటుకురాళ్ళు మొత్తం వేయాలి. ఈ రాళ్ళు మొత్తం ఐదు వేలు రాళ్ళు ఫ్రెండ్స్. ఐదు వేలు రాళ్ళకి ఒకరోజు ఒక పాతిక వందలు వేసాము. ఇంకా నిన్న సాయంత్రం పూట ఏమో ఒక రెండు వేలు వేసాము. ఇంక ఇవన్నీ ఒక ఐదు వందలు ఉంటాయి. ఈ ఐదు వందలు రాళ్ళు వేసి ఒక యాభై బళ్ళు ఇసుక వేయాలి. రెండు యూనిట్లు యాభై బళ్ళు అంటే. ఇంక ఈ రాళ్ళన్నీ బండి దగ్గరికి పెట్టుకుంటున్నాము. అటువైపు దిగబడుతుందని ఇటు లాన్ వైపు నుండి వచ్చి ఇక్కడ పేర్చారు. ఇంక ఈ మొత్తం మళ్ళీ ఆ బండి దాకా, లిఫ్ట్ మిషన్ బండి దాకా దగ్గరకు వేసుకోవాలి. చూడండి, మొత్తం ఒక ఐదు వందలే ఉంటాయి. ఇట్లా ఇసురేసుకోవాలంటే చేతులకి బొబ్బలు కూడా వస్తాయి ఫ్రెండ్స్. నాకైతే బొబ్బలు వచ్చాయి చేతులు. ఇటుకరాళ్ళు కూడా పట్టుకొని ఇవ్వట్లేదు, అయినా కానీ వేయాలి గబగబా. టాపీలు కూడా వచ్చారు, ఇంకా వాళ్ళ కోసం గబగబా. అయినా పైన ఉన్నాయి అంటే రెండు ప్లాట్లు కదా, అటుపక్క ఇటుపక్క. ఒక ప్లాట్లు నిండుగా ఉన్నాయి. ఇటుకరాళ్ళు ఉన్న కల్లి కాకుండా లేని కల్లి చేస్తున్నారు. అందుకని ఇంక ఈ ఇటుకరాళ్ళు మొత్తం మళ్ళీ ఇటువైపు వేయాలి. ఎందుకంటే మళ్ళీ ఆ ప్లాట్లు మళ్ళీ ఈ ప్లాట్లోకి చేర్చుకోలేరు కదా, అందుకని ఇంక ఇటుపక్క వేస్తున్నాము. టైం అయితే ఎనిమిదిన్నర అవుతుంది. టాపీలు కూడా పైన పనికి వచ్చారు. ఇక్కడ చూడండి, తడిసాయి ఫ్రెండ్స్. ఇక్కడ మోటార్ అవన్నీ నీళ్లు పైనుండి వాటరింగ్ చేస్తాం కదా, పైనుండి నీళ్ళు వస్తున్నాయి. దోమలు అయితే మామూలుగా లేవు, దోమలు బాగా కుడుతున్నాయి. ఇక దోమతార వేసుకుంటున్నా కానీ దోమతారలో కూడా వస్తున్నాయి, దోమలు బాగా కుడుతున్నాయి. మాకు నీళ్ళైనా ఇంకా బాత్రూమ్ ఇంకా ఉండటానికి అన్నిటికీ మా పిల్లలు ఆడుకోవటానికి అన్నిటికీ అంతా బాగానే ఉంది. ఇంకా లిఫ్ట్ మిషన్ పని కూడా ఉదయాన్నే లేచి పని చేసుకోవడానికి కూడా మాకు చాలా బాగుంది. ఎట్లాగైతే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇంక ఇక్కడే కదా, ఉదయాన్నే లేచి పని చేసుకున్నాక తర్వాత ఇంట్లో పనులు చేసుకుంటాను నేనైతే. ఇంకా చూడండి, ఇంకా రాళ్ళన్నీ పడేసాను. ఇంక ఈ పడేసిన వాటికేసి మళ్ళీ తర్వాత ఈ ఒకసారి వేస్తే మొత్తం అయిపోతాయి. చూడండి, మా రేణుకాదేవి కూడా ఇటుకరాళ్ళు ఈటానికి వచ్చింది. ఇంకా ఈ రెండు రోజులు బట్టి మా పిల్లలు కూడా బాగా ఇటుకరాళ్ళు అందిస్తున్నారు నాకు. గబగబా అందరం కలిసి వేస్తున్నాము. ఒకళ్ళు వేసేదను ఇద్దరు ముగ్గురు వేసేది తేడా ఉంటుంది కదా. ఇంకా మా పిల్లలు కూడా గబగబా అందిస్తున్నారు. అందరూ వాళ్ళందరూ అందిస్తున్నారని మా రేణుకాదేవి కూడా వచ్చింది, ఒక రాయి అయినా అందిస్తానని. చూడండి, ఇంకా అయిపోయాయి రాళ్ళు మొత్తం వేసాం ఫ్రెండ్స్. చూడండి, లాస్ట్ ఒకటే బండి ఉంది. ఈ బండి ఒకటి వేస్తే అయిపోతాయి, తగిలిస్తున్నాను. కానీ ఇటు నుండి లాగాలంటే బండి మడిసిని లాక్కొని పోయిద్ది బాగా. అయినా కానీ నిదానంగా వేయాలి. ఇంకా అయిపోయాయి మొత్తం. ఇదంతా ఊడవాలి, పొడవంతా కుప్ప చేసి పారతో చెలగ పారతో మొత్తం బయటికి వేయాలి. చూడండి, ఇంకా అట్లా పోయిద్ది బండి, గట్టిగా పట్టుకోవాలి. టైం అయితే పది అయింది, పదింటికి అయిపోయాయి ఫ్రెండ్స్. ఎందుకంటే తడిసినవి మా అందరికీ చేతులకి బెజ్జాలాగా పడ్డాయి, అసలు ఇటుకరాళ్ళు పట్టుకొనియట్లేదు. ఇంకా అందుకని కొన్నే ఉన్నాయని చెప్పి ఇటుకరాళ్ళు ఇసుక వేసాం కదా ఫ్రెండ్స్. మా ఆయన థమ్స్అప్ కూడా తెచ్చాడు మా అందరికీ. చల్ల చల్లగా తాగుతున్నాము చూడండి. చిన్న మామిడికాయ ముక్క కూడా ఒకటి వేసాను పుల్లగా ఉండటానికి. చూడండి థమ్స్అప్.
సాయంత్రం మళ్ళీ అవుతాను
కళాయి పెట్టి నూనె పోసాను, నూనె వేడైంది. తాలింపు గింజలు వేసుకుందాం. కాదు, ఫస్ట్ కోడిగుడ్లు వేయించుకుందాం.
ఇది మోసుకున్నాగా.
కోడిగుడ్లు వేయించుకోవడానికి కొంచెం పసుపు, అన్నం కూడా ఉడుకుతుంది చూడండి. ఇది పచ్చడి మామిడికాయ, పుల్లగా ఉంటుంది. ఇంక చింతపండు వేయకుండా ఈ మామిడికాయ ముక్క వేసాను ఫ్రెండ్స్.
కోడిగుడ్లు ఎర్రగా వేగాయి, తీస్తున్నా.
ఆ పిల్ల వద్దంట నాకు, ఆ పిల్ల వద్దంట నాకు.
ఇప్పుడు తాలింపు గింజలు తాలింపు గింజలు వేగుతున్నాయి ఫ్రెండ్స్, చూడండి. తాలింపు గింజలు వేగాయి ఫ్రెండ్స్. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ కలిసిపోయాయి, మొత్తం కలిపేసుకున్నాం. టమాటాలు బాగా మెత్తగా పిసుక్కున్నాం. కొంచెం పసుపు, కొంచెం సాల్టు. బాగా మెత్తగా మగ్గిపోతాయి ఇట్లా పిసుక్కుంటే టమాటాలు. పైన టాపీలు పనిచేస్తున్నారు గోల గోల. లే ఇవన్నీ కూడా వేసేద్దాం. ఒకసారి తిప్పుకొని మూత పెట్టుకుందాం.
చేతిలో వేసుకెళ్తాను.
బాగా ఒక ఐదు నిమిషాలు మంట ఐలో పెట్టుకొని ఉడికించుకుందాం. కూర ఒకసారి తిప్పుకుందాం. చూడండి బాగా ఉడికిపోతుంది. బాగా ఉడికిపోవాలి ఇదంతా గుజ్జు గుజ్జుగా. మన మామిడికాయ ముక్కలు కూడా పుల్లగా.
అమ్మాయి అబ్బాయి కాదు.
ఒక చిటుకు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేద్దాం.
నా బుక్
ఒకసారి తిప్పుకుందాం.
నా బుక్ కాదు, ఇంకా
ఇప్పుడు కోడిగుడ్లు వేసుకుందాం ఈ కూరలో.
మూత పెట్టుకొని బాగా ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. ఒకసారి కూర తిప్పుకుందాం. ఇప్పుడు కారం వేసుకుందాం, కొంచెం ధనియాల పొడి, ఇవన్నీ బాగా తిప్పుకుందాం. ఇదంతా టమాటా నీరే సరిపోయింది, ఇంకా నీళ్ళు ఏం అవసరం లేదు. ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చి గ్యాస్ ఆపుకుందాం. బాగా ఉడికిపోయింది చూడండి. ఇంకొక ఐదు నిమిషాలు అయితే మెత్తగా ఉడికిపోద్ది. మూత పెట్టుకుందాం. కూర ఉడికిపోయింది ఫ్రెండ్స్ చూడండి. ఇంకా గ్యాస్ ఆపుకుందాం. వేడివేడిగా అన్నం, వేడివేడి కోడిగుడ్లు పులుసు, బాగా మామిడికాయ వేసి వండాను. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది మామిడికాయ పచ్చడి. ఇంకా అందరికీ బాగా ఆకలి అవుతుంది. ఉదయాన్నే మూడు మూడు రెండు రెండు పూరీలు తిన్నాం కదా, ఇంకా అందరం కూర్చున్నాం చూడండి. మా రేణుకాదేవి కూడా బాగా హాయ్ చెప్తుంది అందరికీ. మా బుజ్జి, మా ఆయన, ఇంకా అందరం కూర్చున్నాము తినటానికి. అన్నం అయితే బాగా ఆకలి అవుతుంది. అందరికీ ప్లేట్లలో పెట్టిస్తున్నాను ఫ్రెండ్స్ చూడండి. సూపర్గా ఉందంట మా రేణుకాదేవి చూస్తుంది. మా ఆయన చూడండి కోడిగుడ్డు చూపిస్తున్నాడు, మళ్ళీ మా రేణుకాదేవిని కూడా చూపించమంటున్నాడు. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అందరూ సపోర్ట్ చేయండి. Bye bye.